దేవుని మాట వినాలండి. ఆయన లేకపోతే మనం ఒక్క క్షణం కూడా జీవించడం అనేది అసాధ్యం అండి. మనం ఇలాగ ఉంటున్నామంటే ఇప్పుడు మనం దేవుని ఉచిత కృప అండి. దేవుని కృప కనుక ఆగ్రహంగా మారిందనుకోండి, ఒక్క క్షణం కూడా మనం ప్రశాంతంగా ఉండటం అనేది అసాధ్యం అండి. ఎందుకంటే మనం ఏదైనా నిర్లక్ష్యం చేసుకోవచ్చు, కానీ సృష్టికర్తని మనం నిర్లక్ష్యం చేసుకుంటే అది రేపొద్దున మనకి సమాధానం లేని పరిస్థితి తీసుకొస్తుంది. ఆదిలో ఉన్న దేవుడు, అంతవరకు ఉన్న దేవుడు, ఆయన లేకుండా ఏది కలగలేదు. సమస్తం ఆయన ద్వారానే కలిగింది. ఇప్పుడు భూమి ఉన్నది, ఈ భూమి కూడా ఎవరు సృష్టించారు? ఆయనే సృష్టించారు. పునాదులు ఆయనే వేశారు. నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు సృష్టించింది ఎవరు? ఆయనే సృష్టించారు. ఆఖరికి వర్ష మండలాలు శీతంకాలం.